Hello friends, welcome back to our channel. కెనడాలో విద్యను అభ్యసిస్తూ పార్ట్ టైం ఉద్యోగాలు చేసే భారతీయ విద్యార్థులను ఆర్థిక కష్టాలు చుట్టుముట్టనున్నాయి. ఇకపై ఒక వారమంతా కలిపి 24 గంటల పాటు మాత్రమే కాలేజీ క్యాంపస్ బయట పనిచేసే అవకాశం కల్పిస్తామని కెనడా ప్రభుత్వం ప్రకటించడమే ఇందుకు కారణం. కోవిడ్ సంక్షోభ కాలంలో చిరు ఉద్యోగాల్లో తీవ్రమైన కొరత నెలకొనడంతో ఉద్యోగ సంక్షోభాన్ని నివారించేందుకు కెనడా ప్రభుత్వం విద్యార్థులపై ఉన్న వారానికి 20 గంటల పని పరిమితిని ఎత్తేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దాంతో అక్కడి భారతీయ విద్యార్థులు ఎక్కువ గంటల పాటు పార్ట్ టైం ఉద్యోగాలు చేసేవారు. దీంతో విద్యార్థులు అద్దె, సరుకులు, ఇతరత్ర ఖర్చులకు భారం కాస్తంత తగ్గింది. వారానికి 20 గంటల పని పరిమితికి ఇచ్చిన సడలింపు ఈ ఏడాది ఏప్రిల్ నెలలోనే ముగిసింది. ఈ పరిమితికి మరో 4 గంటలు జత చేసి వారానికి 24 గంటల నిబంధనను తీసుకొస్తున్నారు. ఇది ఈ వారం నుంచి అమల్లోకి రానుంది. దీంతో కెనడాలోని భారతీయ విద్యార్థులను ఆర్థిక కష్టాలు మళ్లీ చుట్టుముట్టనున్నాయి. 2022 ఏడాదిలో కెనడాకు 5.5 లక్షల మంది అంతర్జాతీయ విద్యార్థులు రాగా అందులో 2.26 లక్షల మంది భారతీయులే కావడం గమనార్హం. విద్యార్థి వీసాల మీద ప్రస్తుతం కెనడాలో 3.2 లక్షల మంది భారతీయులు విద్యను అభ్యసిస్తున్నారు. వీరంతా తాత్కాలిక ఉద్యోగులుగా పనిచేస్తూ కెనడా ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి తమ వంతు కృషి చేస్తున్నారు. ఆఫ్ క్యాంపస్ ఉద్యోగాలతో అక్కడి విదేశీ విద్యార్థుల చేతికొచ్చే కొంత డబ్బు విద్యార్థుల నెలవారీ కనీస అవసరాలు తీర్చేవి. పనివేళల నిబంధనల ప్రకారం ఒకేసారి డ్యూటీలో గరిష్టంగా 8 గంటలే పనిచేయొచ్చు. ఈ లెక్కన కొత్త నిబంధన ప్రకారం భారతీయ విద్యార్థులకు వారంలో కేవలం 3 రోజులే పని దొరికే అవకాశం ఉంది. భారతీయ విద్యార్థులకు ఈ ఏడాది మే నెల నుంచి కొత్త నిబంధనల ప్రకారం గంటకు 17.36 కెనడియన్ డాలర్ల కనీస వేతనం చెల్లిస్తున్నారు. గతేడాది ఈ వేతనం 16.65 కెనేడియన్ డాలర్లుగా ఉండేది. దీంతో టొరంటో వంటి ఖరీదైన నగరాల్లో చదువుకుంటూ అక్కడే ఉండే మన విద్యార్థులకు ఆర్థిక ఇక్కట్లు పెరిగే ప్రమాదం ఉంది. ఇంత తక్కువ గంటల పనితో చేతికొచ్చే డబ్బుతో నెలవారీ సామాగ్రి కొనడం కూడా కష్టమే అని భారతీయ విద్యార్థి నీవా ఫతర్ ఫేకర్ ఆందోళన వ్యక్తం చేశారు. యార్క్ యూనివర్సిటీలో పబ్లిక్ రిలేషన్స్లో సర్టిఫికేట్ కోర్సు చేస్తున్నా ఇప్పుడున్న ఖర్చులతో విడిగా అద్దెకుండడం చాలా కష్టం. అందుకే స్నేహితులు గదిలోకి మారా, అక్కడే సెనేకా కాలేజీలో బ్రాండ్ మేనేజ్మెంట్ చదువుకుంటూ అని నీవా చెప్పారు. కనీసం ఆదాయం ఉంటేనే విద్యార్థులు చదువుకోగలరు. ఎలాంటి వ్యవస్థలోనైనా సమానత్వం పాటించాలని బార్బరా ఫెలిషెలిఫర్ స్మారక క్లినిక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, లాయర్ అయిన దీపా మాటో చెప్పారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.